You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి, ఫస్ట్ చేయండి.
ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రధాని మోడీ ఉదండరాయునిపాలెంలోని శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని షర్మిల సందర్శించాలని అనుకున్నారు. అక్కడికి వెళ్లకుండా పోలీసులు షర్మిలను అడ్డుకున్నారు. ఎలాంటి ఆందోళనలు జరగకుండా ఉండడానికి షర్మిల నివాసం వద్ద పోలీసులు భారీగా చేరుకున్నారు. తన నివాసంలో షర్మిలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆమె ఇంటి వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఎందుకు భయపడుతుందో చెప్పాలని ప్రశ్నించారు షర్మిల. హౌస్ అరెస్ట్ చేసేందుకు గల కారణాలు కూడా తెలపాలని, తన సొంత పని మీద ఆంధ్రప్రదేశ్ పీసీసీ కార్యాలయానికి వెళ్తున్న తనను అడ్డుకోవడం నేరం కాదా అని ప్రశ్నించారు. పార్టీ తరపున అమరావతి క్యాపిటల్ కమిటీని వేశామని, కమిటీ తరపున అమరావతి విజిట్ చేద్దామని అనుకుంటే మీకు ఇంత భయం ఎందుకని కూటమి పార్టీని ప్రశ్నించారు షర్మిల.
This is my constitutional right. Please. No, this is not right. This is not right.
Sir sir ఒక్క నిమిషం Sir, ఇది ఇది
This is not right. అరే, this is not right అండి. This is not right. నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే నన్ను పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తాను. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు. మం- మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear? Am I clear?
Yes yes
Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware.
Please.
No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి? You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి, ఫస్ట్ చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can breathe. Move, move. Give me space. I can breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we'll allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే will allow.
Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
Let I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, మీరు ఆఫీస్ వరకు అయితే will let you.
Leave this. Move.